దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని మరి వాళ్ళందరూ బంధించి తీసుకెళ్ళడానికి వస్తున్నారు. దేవుని స్తోత్రం. మరొకసారి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. హల్లెలూయా. అలాగే మరి కూడి వచ్చినటువంటి సంఘ వందనా వందనాలు. అలాగే మన యేసయ్య నామానికి మహిమ ఘనత ప్రభావాలు మరి కలుగును గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. మరి చూడండి, అపోస్తులు అంటే ఎవరండి? అపోస్తులు అంటే యేసు ప్రభు చేత పిలువబడిన వారు, ఆయన శిష్యులు. అందులో పన్నెండు పన్నెండు మంది. అందులో ఒకడు ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, యూదులు, పరిసయ్యులు, హల్లెలూయా, అనేక మంది అక్కడ ఉన్నటువంటి శాస్త్రాధిపతులు, వీళ్ళందరూ కలిసి అంటే యాజకులు, ప్రధాన యాజకులు, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళందరూ కలిసి అంటండి అక్కడ దీపాలతోటి, అక్కడ దివిటీలతోటి, ఇంకా ఎలాగండి అక్కడ యేసు ప్రభువుని పట్టుకోవడానికి కొన్ని ఆయుధాలతోటి వచ్చారంట. హల్లెలూయా. వచ్చి ఏదో మళ్ళీ ఎప్పుడు వచ్చారండి వీళ్ళు, పగలు వస్తే పారిపోతారని చెప్పేసి సాయంకాలం బయలుదేరి వచ్చారు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. సాయంకాలం బయలుదేరి వస్తే అప్పుడు అక్కడ వాళ్ళు అడుగుతున్నారు, ఏంటి నజరేయుడైనటువంటి యేసు ఇక్కడ ఎవరైనా నన్ను అడుగుతున్నారు. హల్లెలూయా. అక్కడ మనం చూస్తే కనుక వాళ్ళందరూ ఒకలాగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుతోటి ఉన్నటువంటి శిష్యులు కూడా ఎలా మారిపోయారండి? ఆయనతోటి వాళ్ళు ఉండడంలో, వాళ్ళు సహవాసం చేయడంలో వాళ్ళు కూడా యేసు ప్రభులాగే ఉన్నారు. అందులో ప్రభు ఎవరో గుర్తించడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు ఒకప్పుడు ట్యాక్స్ కలెక్టర్లు, డాక్టర్లు, కొంతమంది ఏమో చేపలు, అధిక సంఖ్యాకులు చేపలు పట్టేవాళ్ళు. హల్లెలూయా. అంత దీన దరిద్రులు ఉన్నతమైనటువంటి దేవుని స్వరూపంలో మారిపోయారు. హల్లెలూయా. ఆయనతో సహవాసం చేస్తే ఆయనలాగా మారిపోయారు వాళ్ళు కూడా. మనం కూడా చూడండి, యేసు ప్రభుతో సహవాసం చేస్తే మనలో కూడా మార్పు కలుగుతూ ఉంది. దేవుని స్తోత్రం. కాబట్టి చూడండి, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు అడుగుతున్నారు, సైనికులు వాళ్ళు వచ్చారు కదా, ఇందులో ఎవరండి నజరేయుడైన యేసు ప్రభు ఇందులో ఎవరు అని అడిగితే యేసుక్రీస్తు ప్రభు అంటారు, మీరు ఎదుగుతున్నటువంటి నజరేయుడైనటువంటి నజరేయుడైనటువంటి యేసు ప్రభు నేనే అన్నాడు. హల్లెలూయా. అలా చెప్తుల్లోకి అందులో ఇస్కరియోతు యూదా కూడా అందులో ఒకడు ఉన్నాడంటున్నా. హల్లెలూయా. మళ్ళీ వాళ్ళు అడుగుతున్నారంట, నజరేయుడైన యేసుక్రీస్తు ఎవరు ఇక్కడ అని అడిగితే వాళ్ళు అంటారంటండి, మళ్ళీ యేసు ప్రభు వారు మళ్ళీ స్వయంగా వచ్చి మీరు ఎదుగుతున్న నజరేయుడైన యేసు ప్రభు నేనంటే వాళ్ళు ఒక్కసారి ఒక్కసారి పడిపోయారంట, కింద పడిపోయారంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన ఆయన ఎంత నీతిమంతుడు, ఎంత యథార్థవంతుడు చూడండి. హల్లెలూయా. వాళ్ళందరూ కింద పడిపోయారంట, వచ్చిన వాళ్ళు పడిపోయారు, సైనికులు పడిపోయారు. హల్లెలూయా. అదేంటి, పట్టుకోవడానికి వచ్చినప్పుడు పట్టుకునే వ్యక్తి పడిపోతారా, లేకపోతే పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు పడిపోతారా? హల్లెలూయా. సింహం బోన్లు వేసిన వాడు పడిపోయారు, సింహాల బోన్లో ఉన్నవాడిని తిరిగి నడుస్తున్నారు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు నేనే అని చెప్పేసి చెప్తే ఒకసారి ఏమో వాళ్ళు పడిపోయారు, రెండోసారి మళ్ళీ అడిగితే నేనే నజరేయుడైన యేసు ప్రభువుని మళ్ళీ చెప్తే ఇప్పుడు పేతురు ఏం చేశాడండి, పట్టుకోవడానికి వచ్చారు. పట్టుకోవడానికి వచ్చినప్పుడు మలుకు అనేటువంటి అక్కడ అక్కడ ఉన్నటువంటి ఆ బంటుల్లో అక్కడ సైన్యంలో ఒకడు, హల్లెలూయా, ఏ పేతురు అంటే కత్తి తీసి చెవు నరికేసాడంట. హల్లెలూయా. అంటే చేపలు మా చేపల మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం చూస్తుంటాం, చేపల కత్తులు ఎంత భయ భయంకరంగా ఉంటాయండి, చాలా మనిషిని కోసేలా ఉంటాయి. హల్లెలూయా. మరి అక్కడ చెవు నరికాడంటే మనిషి నరకడానికి కూడా వెనక తిరిగిన మనిషి కాదు ఆయన పేతురు గారు. హల్లెలూయా. అలాంటి అంత కోపం అతనికి. నా అప్పటికే చెప్పాడు, ప్రభువా నీకు ఎవడైనా అడ్డొస్తే నీ ముందు నేను నా తలని అడ్డేడతాను, కానీ నిన్ను మాత్రం నేను వదలను అని చెప్పాడు కదా. ఆల్రెడీ అంత పౌరుషంతో అతను ఉన్నాడు. హల్లెలూయా. కానీ యేసుక్రీస్తు ప్రభు వారికి ఇన్ని అవకాశాలు వచ్చినప్పటికి కూడా, అంటే ఎన్ని అవకాశాలు వచ్చాయి, నేను కాదు నీళ్ళని నాకు చెప్పచ్చు కదా, అందరూ ఒకలాగే ఉన్నారు. హల్లెలూయా. మరొకసారి నేనేం చెప్తేనేమో వాళ్ళు పడిపోయారు, మరొకసారి ఒకటి చెవి తెగ నరికేశారు. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని ఏమి చేయకుండా యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తే అంట పద్నాలుగు చతుష్టాల్లో దేవదూతలు దిగి వస్తాయంట. హల్లెలూయా. అంత పవర్ ఉంది అక్కడ. హల్లెలూయా. అంత ప్రభావం ఉంది. హల్లెలూయా. అయినప్పటికీ కూడా హల్లెలూయా, యేసు ప్రభు దేనిలో దేన్ని వాడుకోలేదు. ఆయన వదకు తీయబడ్డ గొర్రె పిల్లగా ముందే తెలుసు ఆయన. చాలా మంది అంటారండి సేవ చేయటం చాలా సింపుల్ అంటారండి. హల్లెలూయా. అతి కష్టమైనది సేవే. హల్లెలూయా. ఎందుకంటే యేసుక్రీస్తు దాసుని స్వరూపాన్ని ధరించుకొచ్చాడు. హల్లెలూయా. మనందరి కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన ఎంత మనోవేదన పడ్డాడంటే, ఎవరికైనా శిక్ష తర్వాత తెలుస్తుంది, యేసుక్రీస్తు ప్రభు వారికి ముందే తెలుసు. హల్లెలూయా. ఆయన పడవలసినవన్నీ ఆయనకు ముందే తెలుసు. దానికి సిద్ధపడి నేనే యేసు ప్రభు అని అంటున్నాడు. హల్లెలూయా.
నేను దేనికైనా రెడీగా ఉన్నాను. ఎటువంటి శోధనైనా, హింస అయినా, బాధ అయినా, ఖడ్గమైన, కరువైనా. పేతురుతో అన్నాడు, నా తండ్రి ఏర్పాటు చేసినటువంటి పాత్రను నేను తాగకుండా ఉంటానా? హల్లెలూయా అని చక్కగా మాట్లాడుతూ ఆ చెవు బాగు చేసేసాడు.
హల్లెలూయా.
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 దేవునికి మహిమ కలిగింది కాక.
హల్లెలూయా.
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 కాబట్టి చూడండి, నేను చిన్నప్పుడు మేకల కమేళాకి నన్ను తీసుకెళ్ళేవారు మా నాన్నగారు. పొద్దున్నే తీసుకెళ్ళేవారు. తీసుకెళ్తే అక్కడ గొర్రెలు మేకలు ఉండి మే మే అని అరుచుకుంటూ చాలా ఉండి, అప్పుడు అందులో ఒక జీవాన్ని పట్టుకొని ఈడ్చుకుని వచ్చేవాడు, మాంసం అమ్ముకునేవాడు. కట్టుకోడు ఏం చేసేవాడు అంటే దాన్ని గట్టిగా కాళ్ళు పట్టుకుంటే ఇలాగని ఇలా సగం నరికేసేవాడు. అది అలా పడిపోయి రక్తం చిమ్ముతుంది. హల్లెలూయా. చిమ్ముకుంటూ అది అలా పడిపోయి చాలాసేపు పట్టుకుని అది ఇంకా చచ్చిపోయేది. హల్లెలూయా. దాన్ని ఇంకా ఎవరన్నా తీసుకురావాలి, కాళ్ళు పట్టుకోవాలి. మిగతా మేకలు గొర్రెలు ఏంటి ఆ మాత్రం తెలియదా అట్లా నరికేస్తున్నాయని? హల్లెలూయా. మిగతా ఆ దొడ్లో ఉన్న వాటికి రెడీగా ఉన్న నెక్స్ట్ నేనే నెక్స్ట్ నేనే అనుకున్నా ఉన్నాయి కదా, వాటికి ఎలా ఉంటుందండి? అంత కఠినతనంగా సగం నరాలు కోసి పేక దగ్గర వదిలేస్తే రక్తం చిమ్ముకుంటూ అది ఇంకా తుది కేకలు వేసుకుంటాం, చివరి కేకలు భయంకరంగా వేసుకుంటాం. అలా పడి చచ్చిపోతున్న వాటిని చూసి ఆ ఎదురున్న వాటిని ఏ ఏమైతాయండి? మిగతా ముందుకు వస్తాయండి. కానీ యేసు ప్రభు I'm surrender to God for any sacrifice. Hallelujah. ఎటువంటి శిక్షకైనా హింసకైనా నా దేహాన్ని, నా ప్రాణాన్ని, ఆత్మను సిద్ధంగా చేసుకుని ఉన్నాను. నా తండ్రి చిత్తం నెరవేర్చాలి. ఆ పాత్ర ఎంత కఠినమైందని నేను స్వీకరించాలి. ఈ ప్రజల పాపాల నుంచి విమోచించాలి. ప్రజలందరినీ రక్షించడానికి. యూదుల్లో కూడా ఒక నానుడు ఉందంట, అనేకుల కొరకు ఒకడు మరణిస్తాడని ఉందంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. ఇంకా యూదులకి చాలా మందికి తెలియదు, యేసుక్రీస్తు ఏ మెస్సయ్య అనే సంగతి ఇంకా తెలియక ఆయన ఇంకా ఆచారాలు ఇంకా ఏవో ధర్మశాస్త్ర ప్రకారం ఇంకా చూసుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి చూడండి, దేవుని మహిమ కలిగిన కాక. మన ప్రభువు, మన యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని ప్రేమించి మనల్ని విడిపించడానికే, మన ద్రోహాలు క్షమించడానికి, మన అతిక్రమాలు క్షమించడానికి ఆయన Ready to forgive, ready to sacrifice. మనల్ని క్షమి క్షమించడానికి, మన కొరకు ప్రాణం పెట్టడానికి సంసిద్ధుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ అన్ని సమయాల్లో కూడా సంసిద్ధుడై ఉన్నాడు. హల్లెలూయా. పరిపూర్ణమైన బలిగా అర్పించుకోవడానికి యేసు ప్రభు రెడీగా ఉన్నాడు. హల్లెలూయా. సైనికులు ఎవరంటే నేను నజరేయుడైన యేసు ప్రభు, నేనేం చెప్తున్నా. కానీ అక్కడ పేతురు అయితే పేతురు అయితే మాత్రం పేతురు అయితే మాత్రం అక్కడ ఉన్న మలుపు అని అతను ఇందాక చెవు చెవి కోసాడు కదా, ఆడి బంధువు అంట, అతను బంధువు అంట. అక్కడ సైన్యాల మధ్య నుంచి ఎక్కడి నుంచో తప్పించుకుని వెళ్ళిపోతుంటే ఆ మలుపు బంధువు చూసి, నువ్వు యేసు ప్రభుతో ఉన్నావు కదా ఇందాక అన్నాడు. ఇంకా నేను నువ్వే నరికేసావు అనలేదు. అలే ఆ కేనియాలో కనపడ్డాడు కాబట్టి చీకట్లో నువ్వు అందులో ఒకటి అన్నాడంట. నేను కాదండి, నేను ఎప్పుడు చూడలేదండి, నేను ఎరగనండి అని వెళ్ళిపోయాడు. హల్లెలూయా. మళ్ళీ ఇంకోసారి అవకాశం వచ్చింది పేతురికి, మళ్ళీ అవకాశం వచ్చింది. ఇంకో చిన్న చూసిందంట, అక్కడ సైన్యం మంట కాసుకుంటుంటే ఆ మంట వెలుగులో కూర్చున్నాడంట. హల్లెలూయా. మళ్ళీ చూసి పేతుర్ని, నువ్వు కూడా యేసు ప్రభు వారు తిరిగావు కదా అన్నాడు. ఆయన అంటే నేను ఎరగను అన్నాడంట. హల్లెలూయా. తర్వాత మళ్ళీ మూడోసారి హల్లెలూయా, అలాగే మరొకరు చూసి, ఇగో పేతురు యేసు ప్రభుతో తిరిగావు కదా, ఆయనతో పాటు స్వస్థతలు చేసినప్పుడు నువ్వు అక్కడ నేను చూశానంటే నేను ఎరగనండి అన్నాడు. ఈ రోజున ఈ రొట్టె ద్రాక్షరసం తీసుకునే మనం ఎన్నిసార్లు ఎన్నిసార్లు ప్రభుని ఎరగనట్టు ప్రవర్తిస్తున్నాం? పేతురు మూడు సార్లు లోపినట్లుగా మనం ఎన్నిసార్లు ప్రభుని ఎరగనట్లుగా ప్రవర్తిస్తున్నాం? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సైనికుల ఆ సైనికుల స్థానంలో పాపను పెట్టండి, ఆ సైనికుల స్థానంలో మన ఇష్టాలు పెట్టండి. హల్లెలూయా. ఏమంటాడండి? నేను ఎరగను అన్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును. హల్లెలూయా. దేవుని స్తోత్రం. యేసు ప్రభుని ఎరగను అన్నట్లుగా మన ప్రవర్తన ఉంటుంది. హల్లెలూయా. ఎంత బాధాకరమైన విషయం అండి. ఆయనేమో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నీ కొరకు యాగమైపోవడానికి, త్యాగమైపోవడానికి ఆయన వచ్చి నిన్ను వెంబడించి రక్షించుకుంటే, ఈరోజు రక్షించబడ్డ నీవు హల్లెలూయా పాపాన్ని నో చెప్పకుండా హల్లెలూయా యేసుక్రీస్తు ప్రభుని ఎరగనట్లుగానే మనం కూడా ప్రవర్తిస్తున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన మనం ఎంత ప్రేమించాడో మనం అంతకంటే ఎక్కువ ఆయన్ని ద్వేషిస్తున్నాం. హల్లెలూయా. ఒక్కసారి మనం ఒకసారి మనల్ని మనం పరీక్షించుకొని హల్లెలూయా మన ప్రభువుని, మన సొంత ప్రభువుని, మన దేవుని హల్లెలూయా హల్లెలూయా మన కొరకు తన ప్రాణాన్ని దారపోసిన యేసు ప్రభుని మనం ఎరగనట్లుగా ప్రవర్తిస్తున్నాం అంటే హల్లెలూయా, మనం ఎంత వంచకులు అండి. దేవుని స్తోత్రం. ఇస్కరియోతు యోధాన్ని గుర్తుకొచ్చినప్పుడల్లా మనం ఏమంటాం? ఇస్కరియోతు యూదా చాలా చెడ్డోడు, నరకానికి వెళ్ళిపోతున్నాడు. అతనైతే ఒక్కసారి అమ్ముకున్నాడు, కానీ మనం ప్రతిరోజు అమ్మేసుకుంటున్నాం. పేతురైతే యేసు ప్రభు గాయాలు ఒక్కరోజే తాకాడు, కానీ మనం ప్రతిరోజు యేసు ప్రభు గాయాలు రేపుతూనే ఉంటున్నాం. నిజాయితీ లేని మనుషులు మనం. హల్లెలూయా. యథార్థత లేని మన హృదయాలతో ఆ ప్రభునే హల్లెలూయా మోసం చేస్తున్నాం, వంచన చేస్తున్నాం. ఆ ఘట్టాలన్నీ మన దేవుడు కళ్ళ కళ్ళనట్టు చూపిస్తున్నాడు. హల్లెలూయా. అందులో మనం ఉన్నాం. హల్లెలూయా. దావీదు మహారాజుని దేవుడు ఉన్నతమైన సింహాసనం మీద కూర్చోబెట్టాడు. హల్లెలూయా. కానీ దావీదు మహారాజు ఆ భటుడి యొక్క భార్య వివస్త్రాలుగా ఉన్నప్పుడు నీచాతి నీచంగా అశ్లీలతలో కూరుకుపోయాడు. అశ్లీలత అశ్లీలతమైంది విచ్చలవిడితనంలో పడిపోయాడు. ఒక క్రమశిక్షణ లేదు, ఒక డిసిప్లిన్ లేదు. హల్లెలూయా. నీచాతి నీచమైన ఘోరాతి ఘోరమైన పాపాన్ని కట్టుకున్నాడు. దేవుడు అతన్ని ఎక్కడ పెట్టాడు? సింహాసనం. అదే యేసుక్రీస్తు ప్రభు అయితే సింహాసనాన్ని విడిచే సిలువకు దిగి వచ్చాడు. హల్లెలూయా. ఎంత విధేయుడండి. హల్లెలూయా. ఎంత విధేయుడండి యేసు ప్రభు, ఎంత వినయ మనస్కుడు, ఎంత దీన మనస్కుడు, ఎంత పరిశుద్ధుడు. హల్లెలూయా. తండ్రికి ఇష్టడుగా, దేవుడికి భయభక్తులు కలిగిన కుమారుడుగా, అదే పరిపూర్ణమైన బలియాగంగా, దేవుడి చిత్తాన్ని నెరవేర్చే ఒక పాత్రగా. హల్లెలూయా. ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు బతికాడు. ఎలా బతికాడు? హల్లెలూయా. తన ప్రాణాన్ని ప్రజల కొరకు దారపోసాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎన్ని హింసలండి, ఎన్ని బాధలు, ఎన్ని మనోవేదనలు. హల్లెలూయా. ఎప్పుడైనా సరే మనం మన ఇంటికి నలుగురు చుట్టాలు వచ్చి, ఐదుగురు ఒక ఆరుగురు చుట్టాలు వచ్చి ఎప్పుడైనా వంట చేయవలసిన సందర్భంలో వాళ్ళందరూ టీవీ దగ్గర కూర్చుని పక్క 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 మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ నిన్ను ఒక్కడిదాన్నే ఒంటరిగా వదిలేస్తే నువ్వు ఎంతసేపు సహించగలవు? నిన్ను ఒక్కదాన్నే ఉల్లిపాయల దగ్గర వంట దగ్గర వదిలేస్తే ఏమంటావు చెప్పు? సీరియస్గా వెళ్ళి నీకు ఒకవేళ బాగా సన్నిహితులు అయితే ఆ తెపాలో ఏదో పట్టుకుని ఖచ్చితంగా విసిరేస్తావు. హల్లెలూయా. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ఒక్కడే అవన్నీ స్వీకరించాలి. ఆయన ఎంత మౌనమైనా, ఎంత ఒంటరితనమైనా ఒక్కడే సిలువ మోయాలి. ఇప్పుడు అది వేరే వాళ్ళు మోయితే కుదరదు, వేరే వాళ్ళు చేయడానికి లేదు. అది ఆయన మాత్రమే అభిషక్తుడు.
ఎంత బరువైనా మోసి తీరాలి. ఆ మధ్యన బాహుబలి సినిమాలో అసలు అదేదో ఎక్కుతుంటారు పైకి కదా, వాళ్ళు ఇలా తాళ్ళు పెట్టి లాగడానికి చాలామంది ఉంటారు ఆ బొమ్మలు లాగడానికి. అలా కుదరదు యేసు ప్రభుకి. మోస్తే యేసు ప్రభువే లాగాలి. మోసు ప్రభు యేసు ప్రభువే మొయ్యాలా, యేసు ప్రభువే ప్రాణం పెట్టాలా. ఎంత బాధైనా, ఎంత అవమానమైనా, ఎన్ని నిందలైనా, ఏవైనా, ఎన్ని శ్రమలైనా, ఎన్ని దెబ్బలైనా, ఎన్ని కొరడా దెబ్బలైనా, ఎన్ని ముళ్ళ కిరీటాలైనా, ఎన్ని బాధలైనా, ఏ మేకలైనా, ఏ మాటలైనా, ఏ దెబ్బలైనా ఆయనే పడాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయనే చేయగలడు. ఆయనే అవన్నీ మన కోసం మోసి మన పాపాల నుంచి విమోచించి మన నిత్య జీవానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. మనం కూడా పేతురులాగా వెళ్ళిపోదామా? ఆయన ఎరగని వెళ్ళిపోదామా? ఆయన ఎరిగిన వారిగా ప్రవర్తిద్దామా? ప్రార్థన చేసుకుందామా? దేవునికి మహిమ కలుగును. Praise Lord.